ఈ మండలంలోనే మంచి విలేజ్ అంటే కొన్ని ఊళ్ళు చెడ్డని కాదు, తెలుగుదేశం పార్టీకి కంచుకోట, పార్టీలో అందరినీ గౌరవించే గుణం గల గ్రామం ఈ ఊరు అంటేనే తెలుగుదేశం పార్టీకి ఏ కార్యక్రమం జరిగినా జడదేవికి వెళ్తే బాగుంటుందని ఒక పార్టీకి ఒక ముద్ర. అలాంటి గ్రామంలో ఈరోజు శ్రీరామ రోజు మన అభ్యర్థి కాకర్ల సురేష్ గారు ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే మే పదమూడవ తేదీ కాకర్ల సురేష్ గారికి అన్నగారికి ఒక ఓటు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒక ఓటు. అయితే కరువులో కూడా ఈ ఊరు అంటే తెలుగుదేశం కంచుకోట. అలాంటిది రేపు ఇంకా ఎక్కువగా మెజార్టీ తేవాలని, ఈ గెలుపుకి ఈ ఊరు కూడా ముఖ్యంగా కావాలని, ఏ ఊర్లో బూత్ చూసినా జడదేవి బూత్ అంటే ఎక్కువ సంఖ్య ఉండాలని మనస్ఫూర్తిగా అందరూ కలిసి బయట ఉన్న ఈ ఊరు ఎక్కువ వలస ప్రాంతం, ప్రతి మండలంలోనే వలస ప్రాంతం, ప్రతి ఒక్కరూ ఓటు ప్రతి ఓటు పోలేదు.